టీచర్ల ప్రమోషన్ గ్రీన్ సిగ్నల్ ప్రక్రియ యథాతథంగా కొనసాగించాలన్న హైకోర్టు. ఉద్యోగోన్నతుల్లో ఎస్సీ వర్గీకరణ అమలు. పదకొండు వరకు ప్రక్రియ పూర్తి చేయనున్న అధికారులు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల పదోన్నతుల ప్రక్రియకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పదోన్నతులను యథాతథంగా కొనసాగించాలని ఆదేశాలు జారీ చేసింది. హెచ్ఎంల బదిలీలు పూర్తయిన తర్వాత పదోన్నతులు చేపట్టాలని కోరుతూ పలువురు పీజీ హెచ్ఎంలు హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. ఈ నెల రెండు నుంచి పదకొండు వరకు పదోన్నతుల ప్రక్రియ పూర్తయ్యేలా పాఠశాల విద్యాశాఖ అధికారులు షెడ్యూల్ సైతం రూపొందించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం బదిలీలకు రెండేళ్ల సర్వీస్ పూర్తి కావాల్సి ఉందని, కానీ హెచ్ఎంల బదిలీ నిర్వహించి రెండేళ్లు కూడా పూర్తి కాలేదని అధికారులు చెబుతున్నారు. ఈసారి పదోన్నతుల్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేయనున్నారు. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో విద్యాశాఖ అధికారులు పదోన్నతుల ప్రక్రియను వేగవంతం చేయనున్నారు. ఈ ప్రాసెస్ను ఈ నెల పదకొండవ తేదీలోగా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.